అణగారిన వర్గాల్లో నుంచి, అంటరాని వర్గాల్లో నుంచి, ఆత్మన్యూనతా భావానికి గురైన వర్గాల్లో నుంచి, అంబేద్కర్ చేసిన ఉద్యమాల్లో నుంచి బయటకు వచ్చినటువంటి ఎవరైనా మాలలు కానీ మరొకటి ఎవరైనా కానీ వాళ్ళ వర్గంలో అసలు అసలు కులాలకు అతీతంగా ఆలోచించాల్సిన వర్గాలు ఎవరు అంటే మొట్టమొదట ఆలోచించుకోవాల్సింది ఎస్సీలు. ఎందుకంటే కుల వ్యవస్థలో అత్యధికంగా నష్టపోయినటువంటి వాళ్ళు ఎస్సీలే. ఎస్సీల పేరుతో అంటరానితన అంటరానితనానికంటే మించిపోయిన మించినటువంటి హీనత్వం కీడు ఇంకే ఉంటుంది. అంటరానితనానికి ఒక మనిషిని ఇంకొక మనిషి అంటుకోకూడదని చెప్పడానికి మించినటువంటి హాని ఏముంటుంది? దానిలో నుంచి వచ్చినటువంటి వాళ్ళకంటే మించిన మానవతావాదులు ఎవరుండాలా? మానవత్వానికి సంపూర్ణంగా దూరమై బతుకుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన సమాజంలోకి వచ్చేసి మానవతా విలువలను బోధించాల్సిన మనము మానవత్వాన్ని చింది చింపేసేసి, చిదిమేసేసి, చంపి పడేసేసి ఆ వాటాను కూడా మనమే తిందామనేటువంటి దృక్పథానికి వచ్చినటువంటి నువ్వు ఏ రూపంలో ఉన్నా సరే, నువ్వు ఎన్ని సాకులు చెప్పినా సరే నువ్వు అంబేద్కర్కి వారసుడు అవుతావా? ఇంకా SC వర్గీకరణ ఉద్యమంలో కృష్ణమాదిగ చేసిన గొప్ప పని ఏంటంటే, ఎస్సీలలో ఉన్నటువంటి వాళ్ళల్లో అందరికంటే బాగా వెనకబడ్డటువంటి వాడికి ముందు అవకాశం ఇవ్వు, ఆ తర్వాత నెక్స్ట్ వాడికి ఇవ్వు, ఆ తర్వాత నెక్స్ట్ వాడికి ఇవ్వు, ఆ తర్వాత నెక్స్ట్ వాడికి ఇవ్వు. నాకే మొత్తం అవకాశాలు ఇవ్వమని చెప్పలే, అన్ని వర్గాలకి అవకాశాలు కావాలన్నాడు. ఇందులో ఎంత మానవత్వం ఉంది? ఇందులో ఎక్కడ ఇంత ఇంత అద్భుతంగా అంబేద్కర్ కనపడట్లేదు దీంట్లో. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ రిజర్వేషన్ కోసమే, వర్గీకరణ కోసమే కాకుండా ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సామాజిక ఉద్యమాలు, అనేక సామాజిక ఉద్యమాలు చేసింది. ప్రధానంగా రజకులని SC జాబితాలో చేర్చేసిన ఉద్యమానికి నాయకత్వం బాసర నిలబడ్డది. వడ్డెరోళ్ళ గన్నుదెబ్బకి బాసర నిలబడ్డది. గుండె జబ్బులకి బాసర నిలబడ్డది. వికలాంగుల పెన్షన్లకి బాసర నిలబడ్డది. సమాజంలో అణగారిపోయిన అట్టడుగు వర్గాలు ఎవరెవరైతే ఉన్నారో ముస్లిమ్స్కి బాసర నిలబడ్డది. అన్ని వర్గాలకు వచ్చినటువంటి ఈ రిజర్వేషన్ వర్గీకరణ సమస్య ఎక్కడైతే కొంత జాప్యం జరుగుతుందో, కోర్టులో కొనసాగుతుందో, టైం ఉంది కదా అని చెప్పేసి ఇతరత్ర అనేక ఉద్యమాలను పట్టుకుని పనిచేసింది. ఇక్కడ కనపడట్లా? సమాజంలో నీకంటే వెనకబడ్డటువంటి వాళ్ళు, అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళని పట్టించుకొని ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చి వాటి సమస్య పరిష్కారం కోసం కృషి చేసినోడు కదయ్యా, కృషి చేస్తే కదా నువ్వు అంబేద్కర్ వారసులు అవుతావు.
అటువంటి లక్షణాలు, అటువంటి ఉద్యమాలు మాల మహానాడు పేరుతో కొనసాగుతున్న దాంట్లో ఎక్కడైనా కనపడ్డాయా? ఎప్పుడైనా చేశారా? ఇరవై నాలుగు గంటలు మాదిగలు మాదిగలు మాదిగల వర్గీకరణ. అది ఇంకొక మాట చెప్తాను, నేను ఏమంటానంటే కొంతమంది మాలలు, అందరు మాలల్ని మనం అంటానికి లేదు. నాకు తెలిసి మాలల్లో ఆలోచన పరులు, మేధావులు చాలా చాలామంది, ఎవరో చిల్లరోడు తప్ప. అరే వాళ్ళ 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 ఉద్యమం కరెక్టేరా, వాళ్ళ ఉద్యమం కరెక్టే, వాళ్ళ వాటా వాళ్ళ దక్కేందుకు మనం ఎందుకు అడ్డుపట్టం? డైరెక్ట్గా ఉద్యమాల్లో భాగస్వాములైన వాళ్ళు ఉన్నారు. మాదిగ ఉద్యమంలో, వర్గీకరణ ఉద్యమంలో భాగస్వాములైన వాళ్ళు కూడా ఉన్నారు. సానుభూతి తెలిపిన వాళ్ళు ఉన్నారు, చందాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు లేదట్లే. కానీ ఈ ఈ ఎవరైతే ఉన్నారో స్వార్థపరత్వంతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు బయటకు వచ్చేసి తీవ్రంగా మాల మహానాడు పేరుతో ఉద్యమం చేస్తుంటే వాళ్ళని వ్యతిరేకించడం ద్వారా కులానికి ఎక్కడ దూరం అవుతామో అని చెప్పేసి భయపడ్డటువంటి వాళ్ళు సైలెంట్గా ఉండిపోయారు. ఈ పద్ధతిలో కొనసాగుతున్నటువంటి ఈ ఉద్యమం, నేను చెప్పింది ఏంటంటే ఖచ్చితంగా మాల సమాజానికి మనువాద భావజాలాన్ని అబ్బి, మనువాద భావజాలంలో ఏ విధంగా అయితే కుల వ్యవస్థ వికృత రూపాన్ని చూపిస్తుందో అటువంటి వికృత తత్వాన్ని మాదిగల పట్ల చూపించడం ద్వారా వర్గీకరణను అడ్డుకునే ప్రయత్నం చేసావు తప్ప అసలు వర్గీకరణను అడ్డుకోవాల్సిన అవసరం నీకే ఉంది. నీకు ఏముంది? నీ నీకు నీకు అవసరమేమిటి? నీ వాటా నీకు ఇస్తున్నప్పుడు నీ వా ఒక పని చెయ్యి. ఇప్పుడు సరే నీ వాటా నీకు వస్తున్నప్పుడు నువ్వు వర్గీకరణ అడ్డుకోవడం ఎందుకు? అడ్డుకునే దాంట్లో చెప్పేటువంటి విడిపోతున్నావు అనే మాట పచ్చి అబద్ధపు మాట. విడిపోతున్నావు అనే బాధ ఉన్నోడివి ముందు కలపడానికి ప్రయత్నం చేయి. నేను ఇంత క్రితం చెప్పాను కదా, బంధుత్వాల కోసం రా కమా, ఇది లేదు. కాబట్టి ఒక మాటలో చెప్పాల్సి వస్తే సమాజంలో మాలలు స్వాభావికంగా ఒక రకమైన స్వార్థపరులు ఉన్నటువంటి వాతావరణాన్ని సమాజంలో తీసుకొచ్చేసాం. ఒక రకమైన స్వార్థపరులు, వాళ్ళ స్వలాభం తప్ప ఇంకోటి కాదు. చాలా చాలామంది అంటూనే ఉంటారు. కాబట్టి ఆ వైపుగా మీరు గుర్తింపు పొందారు తప్ప ఈనాడు మందకృష్ణ మాదిగని ఒక ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు చేస్తే మందకృష్ణ మాదిగని వేణోళ్ళ పొగుడుతున్నారు సమాజం అంతా కలిసి, సమాజం మొత్తం, ఒక మాదిగలు కాదు. ఇది సంపాదించుకోవాల్సిన విషయం. ఈ పద్ధతిలో నువ్వు ఒక మాట అన్నావు, ఏమన్నారు అంటే ఇప్పుడు సరే సుప్రీంకోర్టు ధర్మాసనం మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎలక్షన్స్కి బిఫోర్ ఓ బ్రహ్మాండమైన లక్షలాది మంది మాదిగలతోనే సమ అసలు ఒక్కసారి గమనించాలి మాల సోదరులంతా. ఓ ఇరవై లక్షల మంది జింకానా గ్రౌండ్స్కి, పరేడ్ గ్రౌండ్స్కి మాదిగలు స్వచ్ఛందంగా ఒక్క రూపాయి ఒడిపెట్టకుండా ఓ ఇరవై లక్షల మంది కదిలారు అంటే అర్థం ఏంటి? కదిలారు అంటే మీరు గమనించొద్దు, ఎంత వేదన ఉండొచ్చు, ఎంత బాధ ఉండొచ్చు. దానికి ప్రధానమంత్రి వచ్చాడు. ప్రధానమంత్రి మందకృష్ణ మాదిగని రిసీవ్ చేసుకున్నాడు, మందకృష్ణ మాదిగని ఓదార్చాడు. ప్రధానమంత్రి లాంటి లాంటి వాడికి ఈ ఈ షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి మాదిగలు ఎంత సఫర్ అవుతున్నారన్న విషయాన్ని గ్రహించగలిగాడు. ముప్పై సంవత్సరాల ఉద్యమాన్ని గుర్తించగలిగాడు. నేను తప్పకుండా సహాయం చేస్తానన్నాడు. ఆ వైపుగా సహాయం చేస్తే ఉంది న్యాయమే, దీంట్లో ఎవడికి చేసింది ఏం లేదు. నువ్వు చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వంగా ఎవడు వెనకబడ్డాడో వాడికి ఒక వెసులుబాటు కల్పించడమే. ఆ పద్ధతిలో ప్రభుత్వం చొరవ తీసేసుకొని సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ వేసి వర్గీకరణకు తాము సిద్ధమైన సంగతి అఫిడవిట్లో చెప్పి ఏడుగురు ధర్మాసనాన్ని పెట్టి, ఎందుకంటే అంత క్రితం ఐదుగురు ధర్మాసనంలో కొట్టుడిపోయింది కాబట్టి ఏడుగురిని పెట్టి ఏడుగురితోని తీర్పు ఫిబ్రవరిలోనే రిజర్వ్ చేసేసుకొని నిన్న రిజర్వ్ రిజర్వేషన్కి అనుకూలంగా, వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చింది. అది వర్గీకరణకు అనుకూలంగా వచ్చిన తీర్పులో ఏముంది? నేను గతంలో ఎన్నోసార్లు అనుకుంటున్నాను, సుప్రీంకోర్టు తీర్పిచ్చినా ఇంకెవరైనా తీర్పిచ్చినా సరే ఆ తీర్పులో ఏముండాలంటే ఇట్లా చెయ్యి అట్లా చెయ్యి అని చెప్పడం కాదు, రాష్ట్ర ప్రభుత్వాలకు అవకాశం అధికారం ఇవ్వాలి. ఏ రాష్ట్రంలో ఇది అవసరమని మీరు భావిస్తారో ఆ రాష్ట్రాలు ఇదిగో ఈ పరిమితులకు లోబడి మీ మీ వర్గీకరణ చేసుకోండి. సుప్రీంకోర్టు అద్భుతంగా భారతదేశ వ్యాప్తంగా, ఒక్క మన ఉభయ రాష్ట్రాలకే కాదు, భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చు మీ అవసరాన్ని బట్టి. కాకపోతే అది ఎక్కడ కూడా దాపరికం లేకుండా చేసుకోవాలా, దాన్ని దా దాని అవసర ఆవశ్యకత ఉందా లేదా సంగతి కరెక్ట్గా తెలుసుకొని చేసుకోవాలా. దానికి అవకాశం లేకుండా కూడా, ఆవశ్యకత లేకుండా కూడా వర్గీకరణ చేసుకుంది అని ఎవరైనా ఆ రాష్ట్రంలో వాళ్ళు భావిస్తే వాళ్ళు సుప్రీంకోర్టు టచ్ చేసుకోవచ్చు. ఇంత చక్కగా వర్గీకరణ వచ్చేసింది. వచ్చిన తర్వాత సంబరాలు ఒక్క పార్టీ కాదు, అన్ని పార్టీలు సంబరాలు చేసుకుని అందరి పార్టీలు మనకి మాదిగలకి మద్దతు తెలిపేసి, సంఘీభావాలు తెలిపేసి, కంగ్రాచులేషన్ చేసి, గ్రీటింగ్ చెప్పేసి చాలా హ్యాపీగా గొప్పగా ఉంది. సరే, అక్కడక్కడక్కడ కొన్ని మాల సంఘాలు ఒకళ్ళు ఇద్దరు దానికి వ్యతిరేకంగా మాట్లాడేటువంటి సంకుచిత స్వభావాలు ఉంటూ ఉండొచ్చు. ఇప్పుడు ఒక లెక్క వస్తుంది, మాలలు అంటున్నారు మేము వ్యతిరేకతడానికి కారణం ఏంటంటే మాదిగోళ్ళకి ఏడు శాతం, మా మాలలకు ఆరు శాతం ఇస్తున్నాను, లేకపోతే పలానా దగ్గర మాలల జనాభా తక్కువ, తెలంగాణలో అక్కడ ఎక్కువ అని చెప్పేసి నువ్వు మాట్లాడుతుంటావా అని చెప్పేసి ఈ జనాభాది మాది కూడా తక్కువ లేదు, మాది కూడా ఎక్కువే ఉంది వ్యవహారం, ఈ మాట చెప్తున్నావు.
మిత్రులారా, మాల సోదరులారా, వర్గీకరణను అడ్డుకోవడానికి ముందు నువ్వు చేయాల్సిన పని ఇది. ఏమండి, వర్గీకరణతో మాకు పేచీ లేదు, మీరు జనాభా లెక్కలు కరెక్ట్గా తీసేసి మా జనాభా ఇంతే అని చెప్తున్నారు, ఇంత కాదు మేము కాస్త ఎక్కువ ఉంటాం, వాళ్ళు మరీ అంత లేదు అంతకంటే తక్కువ ఉంటారు, కరెక్ట్గా లెక్కేసి పంచండి అని ఆనాడు దానికోసం నువ్వు చేయాల్సిన పోరాటం.